మనోడు తీస్తాడు వీడియో ఫోన్లో.
కెమెరాలో తీస్తున్నావా? ఫోన్.
రాష్ట్రంలో గత నెల ఇరవై ఒకటో తేదీ నుండి గతంలో ఉన్నటువంటి రేషన్ కార్డుల స్థానంలో కొత్త స్మార్ట్ రేషన్ కార్డులని రాష్ట్ర ప్రభుత్వం డిస్ట్రిబ్యూట్ చేస్తూ ఉంది. కొత్త కార్డులు ఇవ్వటం అనేటువంటిది సంతోషకరమే. అయితే ఆ సందర్భంగా ప్రజలు అనేకమైనటువంటి కష్టాలు అనుభవిస్తూ ఉన్నారు. ఈ కష్టాలని దాన్ని రెక్టిఫై చేయటం అని చెప్పేసి అని కూడా ప్రభుత్వం బాధ్యత అనేటువంటిది ఈ సందర్భంగా సిపిఎం పార్టీ గుర్తు చేయదలుచుకుంది. మొదటి అంశం, పాత కార్డులు స్థానంలో ఇచ్చేటువంటి కొత్త స్మార్ట్ కార్డులు అనేక తప్పులు ఉంటా ఉన్నాయి. పేర్లు తప్పులు ఉన్నాయి, ఇంటి నంబర్లు తప్పులు ఉన్నాయి, అట్లాగే బంధుత్వానికి సంబంధించి కూడా పైన కుటుంబ యజమానికి అట్లాగే కార్డులో ఉండేటువంటి మిగిలిన వాళ్ళకి సంబంధించినటువంటి బంధుత్వానికి సంబంధించినటువంటి తప్పులు ఉన్నాయి. ఈ తప్పులన్నిటికీ సంబంధించినటువంటి బాధ్యత ఎవరిది అని చెప్పేసానంటే ప్రభుత్వాందే. కారణం ఏంటంటే ప్రజలకు సంబంధించినటువంటి కార్డుదారుకు సంబంధించినటువంటి డిక్లరేషన్తో అప్లికేషన్ ఇచ్చినటువంటిది ఏం కాదు. ఇదంతా కూడా ప్రభుత్వం తనంతట తానుగా తన రికార్డులు దానికి సంబంధించినటువంటి మార్పులు చేర్పులతోని తయారు చేసి ఏకపక్షంగా ఇస్తున్నటువంటిది. అందుకని ఈ సందర్భంగా తప్పులు దొల్లినటువంటి సందర్భంగా వాటిని రెక్టిఫై చేయాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వానికి అయితే దాన్ని సరిచేయటానికి ప్రజల మీదకి భారం నెట్టేస్తూ ఉన్నారు. ఎవరికైనా తప్పు పడితే కనుక దాన్ని ఆ మీ సేవా దగ్గరికి వెళ్ళి అప్లికేషన్ తెచ్చుకోవాలంట. అట్లా ఇంట్లో ఉన్నటువంటి అందరి ఆధార్ కార్డులు జిరాక్సులు తీసుకురావాలంట. ఆ తర్వాత వాటన్నిటిని తీసుకొచ్చి సచివాలయంలో ఇస్తే సచివాలయంలో చలానా రేజ్ చేస్తారంట. దానికి సంబంధించి చలానా కడితే ఆ తర్వాత రెక్టిఫికేషన్ సంబంధించిన ప్రాసెస్ స్టార్ట్ చేస్తామని చెప్పేసి అనేటువంటిది అధికారులు చెప్తా ఉన్నారు. తప్పు చేసింది అధికారులు అయితే, ప్రభుత్వం అయితే దానికి శిక్ష అనుభవించాల్సింది ప్రజలా అని చెప్పేసి అని సిపిఎం పార్టీ ప్రశ్నిస్తూ ఉంది. అందుకనే తప్పులు దొరికినటువంటి వాటన్నిటినీ సరిచేయాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వానికి కాబట్టి డబ్బు ఖర్చు లేకుండా చేయాలి. అట్లాగే అప్లికేషను ఎక్కడో మీ సేవలో తెచ్చుకోవటం కాదు, నేరుగా సచివాలయంలోనే అప్లికేషను ప్రభుత్వం ఇవ్వాలి. దాన్ని పూర్తి చేసి కార్డుదారుకు సంబంధించిన డిక్లరేషన్ తీసుకొని దాన్ని సరిచేసి ఇవ్వాలి అని చెప్పేసి సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. అంతేకాదు, చానాళ్ల తర్వాత ఈ రేషన్ కార్డులు మార్పులకు సంబంధించినటువంటిది చేస్తూ ఉంది ప్రభుత్వం.
ఈ ప్రక్రియ స్టార్ట్ కాకముందు వాళ్ళు చెప్పినటువంటిది అంటే చేర్పులకి, మార్పులకి, తొలగింపులకి వీటన్నిటికీ అవకాశం ఇస్తాం, అట్లా కొత్త కార్డులకు కూడా అవకాశం ఇస్తున్నాం అని చెప్పేసి అనేటువంటి చెప్పారు. కానీ ఇప్పటికి కూడా కొత్త వాళ్ళని చేర్చడానికి కానీ, ఉన్న వాళ్ళని తొలగించడానికి కానీ, అట్లా కొత్త కార్డులకి దరఖాస్తు చేసుకోవటానికి కానీ అవకాశం ఇవ్వడంలా. దీనివల్ల అనేక మంది గతంలో ఉమ్మడి కుటుంబం నుండి పెళ్ళిళ్ళు అయిపోయి వేరు కుటుంబాలు పడుతున్నటువంటి వాళ్ళు కొత్త కార్డులు తీసుకోవడానికి అవకాశం లేదు, పాత కార్డులో పెళ్ళైనటువంటి వాళ్ళని తొలగించడానికి అవకాశం లేకుండా జరిగిపోతూ ఉంది. దీనివల్ల కార్డులు మార్పు తప్ప స్థితిలో ఏ రకమైనటువంటి మార్పు లేకుండా పోతుంది. దీనివల్ల ప్రజలకు ఉపయోగపడేటువంటిది ఏమి లేదు. కాబట్టి ఈ చేర్పులు, మార్పులు, తొలగింపులు వీటన్నిటికి కూడా తక్షణం అవకాశం ఇవ్వాలి. కొత్తగా కార్డులు పెళ్ళైనటువంటి వాళ్ళు, వేరు కుటుంబాలు ఉండేటువంటి వాళ్ళు కొత్త కార్డులకి దరఖాస్తు చేసుకునేటువంటి దానికి అవకాశం ఇవ్వాలి. మూడో అంశం, ఈ కార్డులు ఎక్కడ దొరుకుతాయి అని చెప్పేసి అనేటువంటిది అనేక సార్లు సందేహాలు. కొన్ని కార్డులు ఏమో రేషన్ షాపుల్లో ఇస్తున్నారు, కొన్ని కార్డులు ఏమో సచివాలయాలు ఉంటున్నాయి. ఈ రెండు చోట్ల తిరిగినా కానీ మిగిలిన కార్డులు మరొకరి దగ్గర ఎక్కడో దగ్గరగా ఉన్నాయని చెప్పేసి అనేటువంటి చెప్తున్నారు. అందుకని కార్డుదారుకి ఇంటికి తీసుకొచ్చి ఇస్తామని చెప్పేసి అని అన్న ఇంతవరకు ఇంటికి తీసుకొచ్చేటువంటిది ముప్పాతిక వంతు పైగా ఇవ్వల. ఇవ్వకపోగా ఈ ఈ కార్డుదారులు ఈ కార్డు తీసుకోవటం కోసం అని చెప్పేసి అని ఈ ఆఫీసులు అన్నిటి చుట్టూ తిరగాల్సినటువంటి పరిస్థితి వస్తూ ఉంది. ఈ సందిగ్ధాన్ని కూడా పక్కన నెట్టేసి ప్రతి ఇంటికి అధికారులే వచ్చి కార్డులు ఇచ్చేటువంటి పని ఈ వారం రోజుల్లో పూర్తి చేయాలని చెప్పేసి సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. ఈ సిపిఎం పార్టీ గుంటూరు జిల్లా కార్యదర్శి వై నేతాజీ, ఆ పార్టీ జిల్లా కమిటీ సభ్యులు కామ్రేడ్ బి లక్ష్మీనారాయణ లక్ష్మణరావు.